నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. వెంటనే మీ ఆధార్ కార్డుతో పాన్ కార్డు లింకు చేసుకోండి. అనుసంధానం ప్రభుత్వం ఈ విధంగా చేయాలి అని ఆదేశాలు ఇవ్వడం జరిగింది. మీ పన్నెండు డిజిట్ల Aadhaar number Unique Identification Authority of ఇండియాతో me pan కార్డ్ని అనుసంధానం చేసుకోవాలి, ఇంకా డిలే చేయకుండా. Section one thirty nine A A of income tax అనుసరించి ఆధారు పాన్ కార్డు లింక్ చేసుకోవాలి కంపల్సరీగా. అది కాకుండా మ్యాండేటరీ కూడాను. అయితే మీ ఆధార్ కార్డు పాన్ కార్డుతో ఏ విధంగా లింక్ చేసుకోవాలో తెలుసుకుందాం. ఇన్కమ్ ట్యాక్స్ వెబ్సైట్కి వెళ్ళండి, W W W dot income tax dot G O V dot I N. Aadhaar link అని ఉంటుంది, దాన్ని లింక్ క్లిక్ చేయండి. పాన్ నెంబరు, ఆధార్ నెంబరు, మీ పేరు ఎంటర్ చేయండి. మీ ఫోన్కి ఎస్ఎంఎస్ వస్తుంది. ఉదాహరణ to five six seven six seven ఎయిట్కి లేదా ఫైవ్ సిక్స్ వన్ సిక్స్ వన్కి ఈ మీకు వచ్చిన ఈ నెంబరు అక్కడ పెట్టండి. అంతే, వెరీ వెరీ సింపుల్. వెంటనే అయిపోతుంది, లింక్ అయిపోతుంది. ఇంకా డిలే చేసుకోకుండా వెంటనే చేయండి.